ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రుల సోదరి సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, విజ్ఞప్తి. మీరు ఎంతో చదువుకున్నటువంటి, జ్ఞానం ఉన్నటువంటి, సమాజం పట్ల అవగాహన, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా లూటీకి గురైంది అన్నటువంటి విషయాలు కూడా పూర్తిగా మీ అందరికీ తెలుసు. మరి ఈ తరుణంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి జరిగేటువంటి పట్టభద్రుల ఎలక్షను ఉమ్మడి ఉభయగోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం నుంచి, ఎన్డీఏ నుంచి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదట ప్రాధాన్యత వాటిని 1వ నెంబర్ పైన వేసి అఖండ విజయాన్ని అందించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని, మరి గత 5 సంవత్సరాల్లో విధ్వంసాలకు గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ని మరి బాగు చేసుకునేటువంటి బాధ్యతను మనం అందరం కూడా తీసుకోవాలి. ఈ నెల 27వ తారీఖున జరిగేటువంటి పట్టభద్రుల ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ ఎన్రోల్మెంట్ చేసుకున్నటువంటి సోదరి సోదరీమణులందరూ కూడాను, మరి ఎవరైతే గ్రాడ్యుయేషన్ చేసుకున్నటువంటి సోదరి సోదరీమణులంతా కూడాను, మరి ఎన్రోల్మెంట్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఉదయం నుంచి మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని కూటమి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదట ప్రాధాన్యత ఓటునేసి అఖండ విజయాన్ని అందించి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే మొదటి స్థానంలో ఉండేదానికి మనం అందరం కూడా మరి సహకరించాలి. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలల కాలంలోనే అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి, మరి ఉపాధి కల్పన కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఈ రోజున గణనీయమైనటువంటి అభివృద్ధి వైపు దూసుకువెళ్తూ ఉంది. ఈ తరుణంలో జరిగేటువంటి పట్టభద్రుల ఎలక్షన్, ఎమ్మెల్సీ ఎలక్షన్లో మరి కూటమి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటుని వేసి అఖండ విజయాన్ని అందించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క ఆకాంక్షను నిలబెట్టవలసిందిగా మీ అందరినీ కూడా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి అందరినీ పేరు పేరున కోరుతున్నాను. ఈ యొక్క ఎలక్షన్ మన అందరిది, ఏ ఒక్కరిది కాదని గుర్తించి రేపు 27వ తారీఖు జరిగేటువంటి ఎలక్షన్లో అందరూ కూడా భాగస్వాములై మీ ఓటు హక్కును వినియోగించుకొని పేరాబత్తుల రాజశేఖర్ గారికి అఖండ విజయాన్ని అందించవలసిందిగా కోరుతా ఉన్నాను.